ఒకటే చూడండి, నిరుడు సంవత్సరం జరిగింది. మనకు Rds కెనాల్ వాటర్ బంద్ అయిన తర్వాత రాయలసీమ ఎమ్మిగనూరు కాలువ ఒక్క నెల పారింది మనకు వాటర్ కంప్లీట్ బంద్ అయిన తర్వాత. ఎందుకంటే వాళ్ళకి డైరెక్ట్ కెనాల్ ఉంది కాబట్టి వాటర్ అక్కడ తెరిస్తే రెండు మూడు రోజులే సప్లై అవుతుంది. మనకేమో డ్యామ్ నుంచి వాటర్ వదిలితే ఐదు రోజులు ఆరు రోజులు అవుతుంది ఆనకట్టకు వచ్చే లోపల. ఆనకట్టకు వచ్చిన తర్వాత సరే ఆనకట్ట నుంచి అన్నా కానీ మనకు వాటర్ వస్తుంది, మనం ఆనందిస్తాము, మన కథ నడుస్తుందంటే. నేను కూడా బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో పది సంవత్సరాలుగా పనిచేసిన, కాకపోతే Rds కాలువ పాపం చేసి పుట్టింది. అంతకన్నా పాపం ఇంకోటి జరగలేదు, ఏ కాలువకి జరగలేదు అంత పాపము ఏ కాలువకి జరగలేదు. ఎందుకు జరగలే? బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఒక షటర్ కూడా తీస్తే దానికి ఇప్పుడు దాకా కట్టించడం నాకు లేదు. బుంగలు పడి లోపల వాటర్ వెళ్ళిపోతుంటే దాన్ని పూడితే నాకు లేడు. మరి షటరు ఇచ్చేలే లాస్ట్కి అవి బొక్కలు పూడదాము, షటర్ ఏపిద్దాము, Rds కాలువ సస్యశ్యామలంగా పారుతుంది, మనం బాగవుతుందని చెప్పి అందరూ ఒక రెండు మూడు నాలుగు వందల మంది వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయి బూడ్చడం బూడ్చడం నడిచింది, రంధ్రాలు బూడ్చడం నడిచింది. నడిచిన తరువాత వాళ్ళు ఒకే బాంబు వేస్తే మన Rds బూడనీకపోయిన ప్రజలు నా నాతో సహా ఒక్కరు కూడా ఆ ఆనకట్ట మైదానంలో లేనంత పారెళ్ళి వచ్చినారు. పారెళ్ళి వచ్చిన కాడ నుంచి ఇప్పుడు దాకా రంధ్రాల గురించి అనుకో, షటర్ గురించి అనుకో, ఆనకట్ట మీరు చూసినారో లేదో మన వైపు నుంచి వేసుకుంటా కొంత దూరం దాకా మాత్రమే పోయినారు. ఇప్పుడు కూడా మీరు పరిశీలించారు. ఎప్పుడైతే రాయలసీమలోకి ఇంటర్వ్యూ అవుతుందో అక్కడి నుంచి కట్ అయింది, అయినా లేవు. మరి ఈ ప్రభుత్వాలు, నేను కూడా రాజకీయం నాయకులే, నేను జడ్పీటీ చేసినా నా భార్య జడ్పీ చేసింది, నేను ఎంపీటీసీ నా భార్య ఎంపీటీసీ, ఇవన్నీ చేసినా రాయలసీమ రాజకీయం వల్లనే అదేమో సొంతం కొడుకు అయిపోయింది, ఇదేమో ఉంచుకున్నాను కొడుకు అయిపోయింది. అంతకన్నా ఇంకో ఇంకొకటి ఇంకొకటి ఏం జరగలే మన రాజేష్ కినాల్కి. ఎంతమంది చెప్పినా ఇది అని. ఇప్పుడున్న వాళ్ళని మనం ఏమన్నా అడిగితే ఒక్కటే ఒక్కటే పదవి, ఎమ్మెల్యేకైనా జెడ్పీటీసీకైనా ఎంపీటీసీకైనా సర్పంచ్కైనా ఎవరికైనా ఒకే పదవి. దానికి ఇద్దరు చేయొచ్చు, ముగ్గురు చేయొచ్చు, నలుగురు చేయొచ్చు, ఎవరో ఒకరు గెలుస్తారు, అందరూ వస్తారు. ఇప్పుడు మేము ఏదన్నా కానీ అడగటానికి పోతే మాకు ఓటు వేసినారా మీరు, మీకు మేమేం సాయం చేయాలా, ఏం లేదంటే మరీ వేయచ్చు, ఆయన బాగా చేస్తే ఆయన కూడా వేయచ్చు, ఇంకొకరు బాగా చేస్తే ఇంకొకరు కూడా వేయచ్చు. అది శాశ్వతమైనదైతే కాదు కదా పదవి. పదవి అనేది ఎన్ని రోజులు? ప్రమాణ స్వీకారం చేసిన కాడ నుంచి ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల తర్వాత ఆయన పోవచ్చు, ఆయన బాగా చేస్తే ఆయన చేస్తారు, ఆయన బాగా చేయకపోతే ఇంకొకరు చేస్తారు, అంతేగాని అంతకు తప్పలేదు. నేను ఒకటే పరిష్కారం, మరి ఉంపు ఉంచుకున్న మా కొడుకు రాయలసీమేమో అసలు భార్య కొడుకున్నట్టు మా Rds పరిస్థితి అయిపోయింది. దీన్ని ఏ విధంగా పరిష్కారం చేసి ఆర్డీఎస్కి నీళ్లు సస్యశ్యామలంగా వచ్చేటట్టు చేస్తారు అని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.